హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో రంజాన్ మాసం స్పెషల్గా మన ఛానల్లో మటన్ బోన్స్ పులుసు అయితే చూపించబోతున్నానండి. మటన్ బోన్స్ పులుసు అనొచ్చు, లేకపోతే మటన్ షేర్వా అనొచ్చు, మటన్ కట్ట అనొచ్చు, ఎలా అయినా పర్వాలేదండి. మనకి రెస్టారెంట్స్లో మనం బిర్యానీ తెచ్చుకుంటే మనకి ఇలాంటి షేర్వా ఇస్తారనమాట. ఆ షేర్వాని మనం వెజ్ బిర్యానీలోకైనా నాన్ వెజ్ బిర్యానీలోకైనా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే షేర్వాని మన ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే ఈ మటన్ షేర్వాతో పాటు మనం మటర్ పులావ్ను కూడా చేసుకుందాం. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మటన్ సూప్ని, అదేనండి మటన్ పులుసుని, మటర్ పులావ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేనైతే మటన్ బోన్స్తో సహా తీసుకున్నానండి. బోన్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి, అప్పుడే మనకి ఈ సూప్ బాగుంటుందన్నమాట. ఈ మేకకాళ్ళ దుమ్ముల్ని నేను అర కేజీకి కొంచెం ఎక్కువే ఉంటుందండి. కొన్ని చిన్న ముక్కలుగాను, కొన్ని అయితే ఇలా పొడవుగా బోన్స్ లాగా కట్ చేయించుకున్నాను అనమాట. ఇలా కట్ చేయించుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత ఇందులో అల్లం, పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ సగం కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి 2 లవంగాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. ఈ దాల్చిన చెక్క ఫ్లేవర్ ఈ పులుసుకి చాలా బాగుంటుందండి మటన్కి. అలాగే ఒక 2 ఇలాచీ వేసుకోవాలి. తర్వాత కొంచెం హాఫ్ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. ఇందులోకి ఒక 5-6 మిరియాలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి బాగా ముదిరిన కొబ్బరిని ఒక 5-6 సన్నని స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 7-8 జీడిపప్పు బద్దలను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1.5 స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా వల్లే మనకి ఈ బోన్స్ పులుసు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత ఒక చిన్న టొమాటోని కూడా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజ్ టొమాటో వేసుకోండి, సరిపోతుంది. ఈ టొమాటోలను కూడా ఇందులో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ బోన్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలండి. మనం కారం తర్వాత ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ బోన్స్కి పట్టడం కోసం వేసుకుంటున్నాం అనమాట.
కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మన హాఫ్ మసాలాలోకి వేసుకున్నాం కదండి ఉల్లిపాయని, కనుమ హాఫ్ని ఈ మటన్ బోన్స్లో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మటన్ బోన్స్లో వాటర్ సరిపోలేదండి, ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. మనకి మటన్ ములిగేంత వరకు నీళ్ళని పోసుకోవాలండి. ఇది పులుసు పెట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువైనా ఏం పర్వాలేదన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 4 విజిల్స్ వేయించుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 విజిల్స్ వేయించుకోండి. అప్పుడే మనకి బోన్స్లో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చి టేస్ట్ అయితే బాగుంటుందండి. పక్కన ఉడుకుతూ ఉంటుంది. అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పక్కనే స్టవ్ మీద మనం మటర్ పులావ్ని కూడా వేసుకుందాము. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులోకి ఒక 4-5 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల నూనె వేసుకోవాలి. ఈ రెండు వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట వెజ్ పులావ్కి. ఇప్పుడు హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ కూడా ఈ బిర్యానీలోకి యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగం, ఇలాచి, అనాస పువ్వు, షాజీరా, జాతి పువ్వు అన్ని మసాలాలు యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. నేను బిర్యానీ ఆకును కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. మీరు బిర్యానీ ఆకును కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఆ స్పైసీ అనేది బాగుంటుందండి. పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగుంటుందన్నమాట మటర్ పులావ్కి. ఇందులో కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఫ్రోజన్ పచ్చి బఠానీల్ని యాడ్ చేసుకున్నానండి. నేను ఫ్రోజన్ బఠానీల్ని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కుక్ చేసుకుంటాను. ఆ వీడియోని నిన్నే పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలండి. నేను ఇక్కడ 1:2 రేషియోలో నీళ్ళని తీసుకుంటున్నాను అనమాట. ఇందులో వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవటం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది. మరి ఎక్కువగా వేసుకోవద్దు, లైట్గా వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కనుక చెక్ చేసుకుని ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. నేను రెగ్యులర్గా రైస్ వండుకునే బియ్యాన్ని నానబెట్టుకున్నానండి. ఒక అరగంట ముందు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బాగా నానితేనే మనకి రైస్ పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. మనకి త్వరగా బిర్యానీ రెడీ అయిపోవాలి అంటే కనుక మనం ఒక 2 విజిల్స్ వేయించుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. నేను విజిల్స్ వేయించేసుకుందామని వాటర్ బాయిల్ అవ్వకుండానే వేసేసుకున్నానండి రైస్ని. మీకు మామూలుగా నార్మల్గా వండుకోవాలనుకుంటే కనుక వాటర్ బాయిల్ అయిన తర్వాతే వేసుకోవాలి. అదే కనుక విజిల్ వేయించుకోవాలంటే వాటర్ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేకుండానే వేసేసుకోవచ్చండి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి గరిటతో మిక్స్ చేసుకుని విజిల్ పెట్టుకుని 2 విజిల్స్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను మటన్ పులుసులోకి చింతపండుని అయితే నానపెట్టుకుంటున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టుకుంటే సరిపోతుందనమాట. ఈ చింతపండుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉల్లిపాయ, టమాటా, కాజు, ధనియాలు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి. మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీలోకి బాగుంటుందన్నమాట. ఎక్కడ కూడా కచ్చాబచ్చాగా ఉండకూడదండి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం పోపు పెట్టుకుందాము. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయని ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ టొమాటో పేస్ట్ని, ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఈ పేస్ట్ని ఆయిల్లో వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనం చేసుకున్న మసాలాని కొంచెం కూడా వేస్ట్ చేయకుండా మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగేసి ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఒకసారి గరిటతో శుభ్రంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకుని మళ్ళీ గరిటతో మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా మనకు ఆయిల్లో చక్కగా ఉడికిపోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా బాగా దగ్గరికి వచ్చేయాలన్నమాట. వచ్చిన తర్వాత మనం ఉడికించుకున్న మటన్ బోన్స్ని ఈ మసాలాలోకి యాడ్ చేసుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ను కూడా వేస్ట్ చేయకుండా మొత్తం పోసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మసాలా అంతా కూడా ఈ మటన్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి చక్కగా మిక్స్ అవుతుందన్నమాట. మటన్ బోన్స్ని మనం ఎక్కువగా విజిల్స్ వేయించుకుని మెత్తగా ఉడికించేసుకున్నాం కాబట్టి మనకి ఇంకా ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. మనం చింతపండు రసాన్ని వేసుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ మటన్కి మనం చింతపండు రసం బాగా పడితేనే మనకి ఆ పులుపు, ఆ టేస్ట్ వస్తుందన్నమాట. చింతపండు రసాన్ని యాడ్ చేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలండి. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర పొడి మనం పేస్ట్లోనే యాడ్ చేసుకున్నాం కాబట్టి వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి గరిటెతో కలుపుకోవాలండి.
ఇందులోకి మంచిగా టేస్ట్ రావాలి అంటే మనం బటర్ యాడ్ చేసుకోవాలి. మన ఇంట్లో ఫ్రెష్గా ఉండే వెన్న అయినా వేసుకోవచ్చండి, లేకపోతే బయట కొని తెచ్చుకున్న బటర్ అయినా వేసుకోవచ్చు. వేసి ఒకసారి గరిటతో తిప్పి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇంతలో మనకి మటర్ పులావ్ అయితే చక్కగా రెడీ అయిపోయిందనమాట. మనకి మటన్ పులుసు కంటే ఈ మటర్ పులావే త్వరగా రెడీ అయిపోతుందండి. మనం కుక్కర్లో వేసి వండుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ పులావ్ కొంచెం చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే మనకి చక్కగా పొడి పొడిగా వస్తుందండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు కొంచెం ముద్దలాగా అనిపిస్తుంది, కానీ చల్లారితే మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి పులావ్ని కూడా పక్కన పెట్టుకుని కర్రీని చూద్దామండి. ఒకసారి మూత తీసి చూసుకుని అందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి, కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి లో టు మీడియంలోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పులుసుని బాగా మరిగించుకోవాలండి. చింతపండు రసం వేసిన తర్వాత బాగా మరిగితేనే పులుసు టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఎంత బాగా మనకి ఈ పులుసు అనేది బాగా ఎక్కువ కుక్ అయితే అంత రుచిగా ఉంటుందన్నమాట. చూడండి, మటన్ సూప్ చక్కగా ఉడికిపోయింది. మనకి చూడండి, ఈ గ్రేవీ అయితే ఇలా థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి బిర్యానీలోకైనా పుల్కాలోకైనా ఎందులోకైనా బాగుంటుందండి. మనం ఒక గిన్నెలో వేసుకుని సూప్లా తిన్నా కూడా చాలా బాగుంటుంది. కర్రీ అంతా ఇలా చిక్కబడిన తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకుని ఒక్క 5 మినిట్స్ ఉంచుకున్నామంటే ఆయిల్ అంతా ఇలా పైకి సపరేట్ అవుతుందండి. లాస్ట్ మినిట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకునే ముందు కొంచెం నెయ్యి వేసి ఒక్కసారి మిక్స్ చేసామంటే చక్కగా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. హాట్ హాట్గా మనం రైస్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. వేడివేడిగా తిన్నామంటే అద్దరిపోతుందనమాట. మనకి నోరు బాగలేనప్పుడు ఏమీ తినబుద్ధి కాదండి. అలాంటి టైంలో ఇలా మటన్ సూప్ పెట్టుకుని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి రుచిగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్లో నేను కొంచెం పులావ్ పెట్టుకుని దానిపైన కొంచెం మటన్ సూప్ వేసుకుని బోన్స్తో సహా నేను తింటూ ఉంటాను. మీరు ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఈ మటర్ పులావ్ అని కాదండి, మనం కొబ్బరి అన్నంలో తిన్నా బాగుంటుంది, నాన్ వెజ్ బిర్యానీలోకైనా బాగుంటుంది, ఎందులోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. రైస్లో కూడా తిన్నా చాలా బాగుంటుందండి. అలా ప్లేట్లో పెట్టుకుని కర్రీ వేయగానే మంచి గుమగుమలాడుతూ స్మెల్ అయితే అదిరిపోయిందండి. ఈ స్మెల్ మన ఇంట్లోనే కాదండి, వీధి చివరి వరకు వస్తుందన్నమాట. అంత బాగుంటుంది. అలా చెప్తూ ఉంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదండి. అయితే మరి ఎందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.